నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
సమస్యలకు నిలయంగా కొండాపూర్ ఆసుపత్రి. T V triple nine news, Gachibowli. Rangareddy జిల్లా పరిధిలోని కొండాపూర్ వైద్యశాల అంటే ఎంతో పేరు ప్రఖ్యాతలు ఉన్నప్పటికీ ఈ కొండాపూర్ ప్రభుత్వ వైద్యశాలలో సమస్యలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా దర్శనమిస్తున్నాయి. ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు నిరంతరం రోగులతో కలకలలాడే ఈ ఆసుపత్రిలో ఆడవారికి సైతం కాలకృత్యాలు తీర్చుకునేందుకు మూత్రశాలలు, బాత్రూమ్స్ సరిగ్గా లేకపోవడం, చూడడానికి అందవికారంగా ఉండటం, బాత్రూంలో చూసిన వారు వామిటింగ్ చేసుకునే పద్ధతిలో దర్శనమిస్తున్నాయి. లోపట ఉన్నటువంటి బాత్రూమ్ ఎలా ఉంటే హాస్పిటల్ ఆవరణంలో బయట పక్క ఉన్నటువంటి పబ్లిక్ టాయిలెట్స్ చూడడానికి దరిద్రంగా ఉన్నాయి. వాటిని ఉపయోగించక చాలా రోజులుగా అవుతున్నప్పటికీ వాటిని పట్టించుకొని శుభ్రం చేసే నాథుడే కరువయ్యాడు. దీనివల్ల రోగులకి, ఆడికి వచ్చేటటువంటి ప్రజానికానికి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంది. పేరుకే పరిశుభ్రమైన ఆసుపత్రిగా పేరుగాంచినటువంటి కొండాపూర్ ప్రభుత్వ వైద్యశాల సమస్యలకు సుడిగుండంగా నిలయంగా మారినటువంటి పద్ధతి కనబడుతుంది. ఒక పక్క ఆసుపత్రిలో రోగులు ఎక్కువైనప్పటికీ సమయ పాలన పాటించిన సిబ్బంది ఉంటే, మరోపక్క వచ్చిన రోగులతో మర్యాదగా నడుచుకునే పద్ధతి లేకుండా పోయింది. పట్టించుకునే నాదుడే కరువయ్యారని ప్రజలు వాపోతున్నారు.
ఇంకా ఉన్నదా? మీకు చూపెడతా. ప్లస్ ఎందుకు లేదమ్మా? ఎవరు చెప్పింది ప్లస్ లేదా? ఒక లాస్ట్ దాకా అక్కడికి ఇక్కడ ఇక్కడ దాకా ఇక్కడ రండి అమ్మా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.